సమయం అది ఎవరి కోసమూ ఆగదు. అది శిఖరాలను అధిరోహించిన వారినైనా, సింహాసనాలపై కూర్చున్న వారినైనా చివరకు కటిక నేల మీద పడేస్తుంది. ఈరోజు ఈ విశాలమైన గదిలో మృత్యువుతో ముఖాముఖి తలపడుతున్న వ్యక్తి సామాన్యుడు కాదు. ఆయన పద్మనాభం. తెలుగు సాహితీ జగత్తులో ఒక ధృవతార. ఒకప్పుడు ఆయన కలం కదిపితే ఒక విప్లవం పుట్టేది. ఆయన రాసిన ఒక్కో వాక్యం కోసం వేలాది మంది పాఠకులు లైన్లలో నిలబడేవారు. ఆయన మాట వింటే మేధావులు సైతం మంత్రముగ్ధులైపోయేవారు. కానీ ఈరోజు ఆ కంఠం మూగబోయింది. ఆ మేధస్సు క్షీణించింది. ఆ వేళ్ళు కనీసం తన ముఖం మీద వాలిన ఈగను తోలుకోవడానికి కూడా సహకరించడం లేదు. గది నిండా అలుముకున్న నిశ్శబ్దం ఒక రకమైన శ్మశాన వైరాగ్యాన్ని గుర్తు చేస్తోంది. గోడలపై ఉన్న వందలాది సన్మాన పత్రాలు, గాజు బీరువాల్లో వెక్కిరిస్తున్నట్టు మెరుస్తున్న బంగారు పతకాలు, జ్ఞానపీఠ్ పురస్కారం ఇవేవి ఆయనకు ఊపిరి పోయలేవు. కీర్తి ప్రతిష్టలు మనిషికి అహంకారాన్ని ఇస్తాయి, కానీ ఆఖరి నిమిషంలో తోడుగా నిలిచే ఒక స్వచ్ఛమైన కన్నీటి చుక్కను ఇవ్వలేవు. పద్మనాభం గారు మంచంపై పడి ఉండి తన కళ్ళతో ఆ గదిలోని ప్రతి వస్తువును చూస్తున్నారు. ఆయన చూస్తున్నది ఆ వస్తువులను కాదు, తన గతాన్ని. ఆయన కళ్ళల్లో ఒక రకమైన భయం కనిపిస్తోంది. అది మరణం గురించి భయం కాదు, తను జీవించిన జీవితం ఎంత అర్థరహితంగా ఉందో అర్థమైనప్పుడు కలిగే పశ్చాత్తాపపు భయం. డాక్టర్లు చెప్పేశారు, ఇంకా కొన్ని గంటలు మాత్రమే. బయట మీడియా వారు కెమెరాలతో సిద్ధంగా ఉన్నారు. ఒక మహోన్నత రచయిత రాసే చివరి కథ కోసం లోకమంతా ఎదురు చూస్తోంది. అందరూ ఏమనుకుంటున్నారంటే ఆయన తన మరణం గురించి ఏదో ఒక అద్భుతమైన కవిత రాస్తారని, లేదా తన వారసులకు తన మేధస్సును పంచుతారని. కానీ మిత్రులారా, ఆ గదిలో జరుగుతున్నది వేరు. అక్కడొక అజ్ఞాత యుద్ధం జరుగుతుంది. అది ఒక మనిషిలోని దైవత్వానికి, అతనిలోని రాక్షసత్వానికి మధ్య జరుగుతున్న యుద్ధం. పద్మనాభం గారి ఊపిరితిత్తుల్లో గాలి ఆగిపోవడానికి సిద్ధంగా ఉంది. కానీ ఆయన ఆత్మ మాత్రం ఏదో ఒక నిజాన్ని చెప్పాలని పరితపిస్తోంది.
ఈ కథలో మనం పద్మనాభం గారి గురించి విన్నాం. కానీ ఈయనను చూడండి. ఇతని పేరు రాము. ముప్పై ఏళ్ళు. అవును, సరిగ్గా ముప్పై ఏళ్ల క్రితం ఒక అనాథగా చిరిగిన చొక్కాతో ఈ ఇంటి గుమ్మం తొక్కాడు. అప్పటి నుండి పద్మనాభం గారి నీడలా మారిపోయాడు. పద్మనాభం గారు అక్షరాలతో అద్భుతాలు సృష్టిస్తుంటే రాము ఆ అక్షరాల వెనుకున్న శ్రమను మోశాడు. లోకానికి పద్మనాభం గారు ఒక మహా రచయిత, కానీ రాముకి మాత్రం ఆయన ఒక బిడ్డ. సేవ అంటే రాముకి ఒక జీవనోపాధి కాదు, అది అతనికి జీవిత పరమార్థం. పద్మనాభం గారికి ఇద్దరు కొడుకులున్నారు. వాళ్ళు విదేశాల్లో డాలర్ల వేటలో బిజీగా ఉన్నారు. తండ్రికి అవార్డు వచ్చినప్పుడు ఫోన్ చేసి ఫోటోలు దిగడానికి వస్తారు తప్ప ఆయనకు కనీసం దాహం వేస్తుందేమో అని అడిగే తీరిక లేని యంత్రాలు వాళ్ళు. కానీ రాము అలా కాదు. పద్మనాభం గారు చిన్నగా దగ్గినా చాలు రాము గుండె చెరువయ్యేలా తల్లడిల్లిపోతాడు. రాము చేతులు చూడండి, ఆ కాయలు కేవలం ఇల్లు తుడిచినందుకు వచ్చినవి కావు. పద్మనాభం గారికి మందులు నూరినందుకు, ఆయనకు స్నానం చేయించినందుకు, ఆయనను తన భుజాలపై మోసినందుకు ఏర్పడిన ముద్రలు. ఈ ముప్పై ఏళ్లలో రాముకి ఆదివారం లేదు, పండుగ లేదు. పద్మనాభం గారి అక్షరాలు ప్రశాంతంగా కాగితం మీదికి రావడానికి కావలసిన నిశ్శబ్దాన్ని రాము తన త్యాగంతో నిర్మించాడు. పద్మనాభం గారు రాసిన వేలాది పుస్తకాల పీఠికల్లో ఎక్కడా రాము పేరు కనిపించదు. రాము ఎవరూ చదవని ఒక అజ్ఞాత కావ్యం, కానీ అందరినీ బతికించే కావ్యం. పద్మనాభం గారు మంచం పట్టినప్పటి నుండి రాము నిద్రపోవడం మర్చిపోయాడు. తన కంటికి నిద్ర రాదు. తన యజమాని ప్రాణం పోవద్దని దేవుణ్ణి వేడుకోవడమే అతని పని. బయట ప్రపంచం పద్మనాభం గారి మేధస్సు గురించి చర్చిస్తుంటే రాము మాత్రం ఆయన ఆరోగ్యం గురించి రోదిస్తున్నాడు. ఇక్కడ మనం ఒక నిజాన్ని ఒప్పుకోవాలి. పద్మనాభం గారిని బతికించింది ఆయన కీర్తి కాదు, రాము చేసిన నిస్వార్థ సేవ. సేవలో ఇంత శక్తి ఉందని లోకానికి తెలియదు. రాము ఏనాడు తన జీతం గురించి అడగలేదు. తనకి ఏది కావాలో కోరుకోలేదు. ఆయనకి కావాల్సిందల్లా తన యజమాని కళ్ళల్లో ఒక చిన్న మెరుపు మాత్రమే. కానీ పద్మనాభం గారు తన అహంకారంతో ఆ మెరుపును కూడా రాముకి ఇవ్వలేదు. పద్మనాభం గారి మనసు ఇప్పుడు ఒక కాలయంత్రంలా వెనక్కి వెళ్తోంది. ఆయన ఎంతటి గర్విష్టి అంటే తన అక్షరాల ముందు ఈ ప్రపంచం తలవంచాలని కోరుకునేవాడు. రాముని ఆయన ఎప్పుడూ ఒక మనిషిలా చూడలేదు, కేవలం పనిముట్టులా చూశాడు. రాము, కాఫీ తీసుకురా, రాము, నా బట్టలు సర్దు, ఈ ఆజ్ఞలే తప్ప ముప్పై ఏళ్లలో ఒక్కరోజైనా రాము నువ్వు భోజనం చేశావా అని అడగలేదు. అక్షరాల మానవత్వం గురించి పేజీలకు పేజీలు రాసిన ఆ మేధావి తన కళ్ళ ముందున్న మనిషిలోని ఆకలిని చూడలేకపోయాడు. ఒకసారి రాము తల్లి చనిపోయినప్పుడు కూడా పద్మనాభం గారు సెలవు ఇవ్వలేదు. రేపు నాకు సాహిత్య సదస్సు ఉంది, నువ్వు లేకపోతే నా పనులు ఎవరు చేస్తారు అని అడిగారు. రాము కన్నీళ్లు తుడుచుకొని తన తల్లి పార్థివ దేహాన్ని కూడా చూడకుండా యజమాని సేవలో నిలబడిపోయాడు. అప్పుడు పద్మనాభం గారికి అది తన అథారిటీ అనుకున్నారు. కానీ ఇప్పుడు మరణశయ్య మీద ఉన్నప్పుడు ఆయనకు అర్థమవుతోంది, అది అథారిటీ కాదు, అది ఒక మనిషి చేసిన అతిపెద్ద నేరం. రాము మౌనంగా భరించిన ప్రతి నొప్పి ఈరోజు పద్మనాభం గారి గుండెను సూదుల్లా గుచ్చుతోంది. కీర్తి కానీ గొంతులో ప్రాణం కొట్టుమిట్టాడుతోంది. ఆయన సైగ చేశారు, పక్కనే ఉన్న ఆ పాత ఫౌంటైన్ పెన్ కావాలని. రాము కంగారుగా దాన్ని అందించాడు. పద్మనాభం గారు తన జీవితంలో చివరిసారిగా ఆ కలాన్ని పట్టుకున్నారు. ఒకప్పుడు ఆ కలం శరవేగంతో కదిలేది. కానీ ఇప్పుడు అది ఒక పర్వతమంత బరువుగా ఉంది.
కానీ నా గౌరవం మాత్రం రాముకి చెందుతుంది. నా సంపాదనలో సగం అనాథాశ్రమాలకు, సగం రాము పేరిట ఉండాలి. ఎందుకంటే నేను అక్షరాలు రాశాను, రాము నా జీవితాన్ని రాశాడు. రాము, నన్ను క్షమించు అని. మిత్రులారా, ఈ కథ విన్నాక మీకు ఏమనిపిస్తుంది? మనం సంపాదించే హోదాలు, పదవులు అన్నీ మరణం దగ్గర ఆగిపోతాయి. కానీ మనం తోటి మనిషికి ఇచ్చే ప్రేమ మాత్రమే శాశ్వతంగా మిగిలిపోతాయి. పద్మనాభం గారు తన చివరి నిమిషంలో పెట్టిన ఆ సంతకం ఆయనను ఒక గొప్ప రచయిత నుండి ఒక గొప్ప మనిషిగా మార్చింది. మన charavani ద్వారా మేము చెప్పాలనుకుంటున్నది ఒక్కటే, అక్షరాలు చదవడం కాదు, ఆ అక్షరాలు నేర్పే మానవత్వాన్ని ఆచరించడం గొప్ప. మీ చుట్టూ ఉన్న రాములను చూడండి, వారి సేవను ప్రేమతో గౌరవించండి. ఎందుకంటే మనం వెళ్ళిపోయేటప్పుడు మనతో వచ్చేది మన బ్యాంక్ బ్యాలెన్స్ కాదు, మన కోసం ఒక కన్నీటి చుక్క కార్చే మనుషులు మాత్రమే. ఆలోచించండి. మళ్ళీ మరొక హృదయాన్ని కదిలించే కథతో కలుద్దాం. ధన్యవాదాలు.